నెల్లూరు జిల్లా నాయుడుపేట నుంచి మేనకూరు సేజ్లోని వివిధ పరిశ్రమలకు వెళ్లే కార్మికుల సౌకర్యార్థంగా నాయుడుపేటలోని పాత వెంకటగిరి రోడ్డు సమీపంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో బస్ ను ఏర్పాటు చేశారు మేనకూరుకు చెందిన కట్టా రామచంద్రారెడ్డి జ్ఞాపకార్థం కేఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అధినేత కట్టా సుధాకర్ రెడ్డి కట్టా జ్యోతి దంపతుల దాతృత్వంతో నిర్మించిన బస్ ను సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాజీ ఎంపీ నిలవల సుబ్రహ్మణ్యం మాజీ ఏఎంసీ చైర్మన్ సిరసనం భేటీ విజయభాస్కర్ రెడ్డి రోటరీ క్లబ్ సభ్యులతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా మాజీ ఎంపీ నిలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ కట్ట రామచంద్రారెడ్డి జ్ఞాపకార్థం కార్మికుల సౌకర్యార్థం బస్ షెల్టర్ను ప్రారంభించడం సంతోషదాయకమన్నారు ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు పెసల జయరాజ గోపాల్ గుప్తా నాయకులు పసల ప్రసాద్ మైలారి రాజశేఖర్ రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు

శ్రీ కట్ట రామచంద్రారెడ్డి గారి జ్ఞాపకార్థడం రోటరీ క్లబ్ వారి యొక్క ఆధ్వర్యంలో నాయకులు పెద్దలు సుధాకర్ రెడ్డి గారు అక్క జ్యోత్యాక్ గారి యొక్క సౌజన్యంతో ఈరోజు వెస్ట్ సెల్టర్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది మేము చిన్నప్పటి నుంచి మా పెద్ద రామచంద్రరాయుడు గారితో అనుబంధం ఉంది ఆయన మా కుటుంబానికి మా తండ్రి గారి చిన్న చిన్న కాంట్రాక్టర్ల దగ్గర మేస్త్రిగా ఉంటే ఆయన్ని తన దగ్గర మేస్త్రిగా పెట్టుకొని మా చదువులకి ఎలాంటి ఆర్థిక ఇబ్బంది లేకుండా తోడ్పడ్డాడు అనేవి మరి ఆయన రుణం నిజంగా నాకు ఈ అవకాశం వచ్చింది దాన్ని తీర్చుకునేదాన్ని అందుకే సంజయ్ అప్పుడు ఒప్పుకోలేదేమో ఇది నిలవసే చేయాలా ఆ రామచంద్ర రాయుడు గారి కృణాన్ని ఆయన తీర్చుకోవాలని చెప్పని ఉద్దేశంతోనే మరి నిజంగా ఆ అవకాశం నాకు ఇచ్చారు కాకిరెడ్డి గారు వచ్చి మరి ఆయన పేరు నిలబెట్టడానికి మరి ఆయన ఆయన యొక్క జ్ఞాపకార్థం ఈ బస్ షెల్టర్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం ఇక్కడే కాదు ఆయన ఇంకా ఆయన పిల్లలందరూ కూడా బాగా చదువుకొని బాగా మంచి ఉద్యోగాల్లో ఉన్నారు కాబట్టి ఇలాంటి దాన ధర్మాలు చేసేదానికి పెద్దలు సుధాకర్ రెడ్డి గారు ఎప్పుడు ముందుండాలని ఆయనకి మేము ఎక్కడ ఆయన ఏ పని చెప్పినా ఏది చేసినా తప్పకుండా ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పిన కూడా నేను తెలియజేస్తూ మరి ఇప్పుడు ఈ యొక్క రోడ్డు విషయం కూడా తెలియజేశారు తొందరలో ఏపీఐసిసి చైర్మన్ ని పిలువన మరి అధికారులందరూ కూడా పిలిచి మ్యాన్ కూర్లోనే ఒక రివ్యూ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పి కూడా మనం చేసుకుంటూ అయినా ఎంపీ అయినా ఈ ప్రాంతానికి ప్రత్యేకించి మా ప్రాంతం వారు ఏమైంది అంటే ముఖ్యమైనది ఒకే ఒక్క నుంచి దీన్ని ఏపీఐం చేయకుండా వారానికి ఒక యాక్సిడెంట్ పోలీస్ రికార్డులో చూస్తారు వారానికి ఒక యాక్సిడెంట్ ఉన్నారు నా కాలం వల్ల కూడా అనేక సందర్భాల్లో అనేక రోజు కనీసం క్రా ఎదురుగు పోయేదానికి కూడా అవకాశమే లేదు ఈ మధ్య కూడా పోలీసు వారు వచ్చి ఆ లైట్లు గిట్ డెక్ట్రా ఇప్పుడు పెరిగేస్తూ ఉన్నట్టు కూడా చూశాను కానీ వెంటనే దీన్ని ఈ నాడిపేట ఇక్కడ బైపాస్ రోడ్ నిర్మాణం కూడా అనుమతించాను తెలిసింది నాకు కరెక్ట్గా తెలీదు ఖచ్చితంగా వారు ఏపీసీసీ ఏపీఐసి వారు గట్టిగా మాట్లాడి సాధ్యమైనంత త్వరలో ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయకపోతే ఇంకా అనేకమైన ప్రాణాలు కోల్పోవలసి వస్తుంది ఇది చాలా ముఖ్యం ముఖ్యంగా మా ఊరే కాదు మన సుబ్రహ్మణ్యంగా ఈ పక్షే ఉండదు కాబట్టి స్థానికులు అందరూ కూడా చాలా నిజంగా విధానంగా ఉండే ఆ ఏపీఐ మానేశారు కాబట్టి మీరు ఆ యొక్క పుష్పలో పెట్టుకొని ఈ ప్రాంత వాసులు బయట నుంచి ఉద్యోగాలు చేసే అందరికీ కూడా ఇబ్బంది లేకుండా చేస్తారని ఆశిస్తారు నేను ఇప్పుడు కూడా ఏదైనా నేను కాదు కాదు సభాముఖంగా తెలియపరుస్తూ అనేక పర్యాలు ఓటరీ కులొచ్చి నన్ను అడిగిన రెండు దగ్గర అడిగారు ఒకటి బస్ స్టాండ్ దగ్గర అంత బస్ స్టాండ్ దగ్గర కట్టాలకి కట్టాలని సరే దీనికే తోటి లేదా యాత్ర